Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. అతి శక్తివంతమైన వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఆరో తేదీ నుండి జూలై పదిహేనవ తేదీ వరకు ఉన్నాయి. రేపు ఐదవ రోజు వారాహి అమ్మవారిని శ్వేత వారాహిని అమ్మవారిగా, అదే నవదుర్గా రూపంలో పూజిస్తే, స్కందమాతగా, అష్టమాతృకల రూపంలో పూజిస్తే కౌమారీదేవిగా ఈరోజు అమ్మను కొలుస్తారు. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం, పులగాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. కాబట్టి రేపు సాయంత్రం ఆరు గంటల తర్వాత అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకుని ఎర్రటి పుష్పాలతో అలంకరించుకోండి. ఎర్రటి గులాబీలు, మందారాలతో, సుగంధభరితమైన పుష్పాలతో అమ్మను అందంగా అలంకరించుకోండి. అమ్మకు తాంబూలాన్ని సమర్పించండి. తమలపాకుల్లో కొంచెం లవంగం, పచ్చకర్పూరం, యాలకులను సమర్పించి తాంబూలం ఇవ్వండి అమ్మకు. అమ్మకు ఇష్టమైన సుగంధభరితమైన ధూపాన్ని వేయండి. దద్దోజనం, పులగం చేయలేని వారు అమ్మకు ఇష్టమైన దానిమ్మ గింజలలో కొంచెం తేనెను కలిపి అమ్మకు సమర్పించండి. అలాగనే చిలగడ దుంపలు, కంద, బెల్లంతో చేసిన పానకాన్ని నైవేద్యంగా సమర్పించవచ్చు. సాయంత్రం ఆరు గంటల తర్వాత అమ్మకు దీపారాధన చేసుకోండి. ఎంత జటిలమైన సమస్య అయినా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడడానికి ప్రతిరోజు ఎంతో విశిష్టమైన ఈ మంత్రాన్ని జపించండి. మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. దారులన్నీ మూసుకుపోయి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎవరూ సహాయం చేయడం లేదని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు వారాహి అమ్మను పూజిస్తే చాలు, అమ్మ మనకు తన చల్లని హస్తాన్ని ఇస్తారు. నమ్మకంతో చేస్తే చాలు, అమ్మ తన రక్షణ వలయంలో ఉంచుతారండి. అసాధ్యమైన కోరికలను కూడా అమ్మ నెరవేరుస్తారు. మరి ఎవరైనా కానీ ఈ మంత్రాన్ని జపించవచ్చు. కానీ పీరియడ్స్లో ఉన్న వాళ్ళు జపించకూడదు. అలాగనే నాన్ వెజ్ తిన్న తర్వాత కూడా ఈ మంత్రాన్ని జపించకూడదండి. మన కోరికలని ధర్మబద్ధమైన ఉండాలి. మీ కోరికను, మీ సమస్యను అమ్మ పాదాల వద్ద ఉంచండి. అమ్మ పాదాలు పట్టుకుని శరణు కోరుకుంటే చాలండి, అమ్మ తక్షణమే వచ్చి మన సమస్యకు పరిష్కారం చూపుతారు. ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ జపించాలి. ఈ మంత్రాన్ని లేకపోతే ఒక బుక్ పెట్టుకొని బ్లూ కలర్ పెన్నుతో కానీ, రెడ్ కలర్ పెన్నుతో కానీ రాసుకోండి. రోజు తొమ్మిది సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, టైం ఉన్నవాళ్ళు నూట ఎనిమిది సార్లు కానీ రాసుకోండి. టైం లేదు అనుకున్న వాళ్ళు జపించినా సరిపోతుంది. ఇంతకీ ఆ విశేషమైన ఆ మంత్రం ఏమిటంటే, ఓం మహిషధ్వజాయే విద్మహే దండహస్తాయే ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయే విద్మహి దండహస్తాయే ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు తొమ్మిది సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ వీలైతే రాయండి, లేకపోతే కనీసం జపించండి. అమ్మ తక్షణమే మీకు పరిష్కారం చూపిస్తారండి.
చాలామంది మా దగ్గర వారాహి అమ్మవారి ఫోటో లేదు, మా ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారండి. అమ్మవారి ఫోటో విగ్రహం లేని వాళ్ళు నిత్యం మనం దీపారాధన చేసే దీపాన్ని వారాహి అమ్మవారిగా పూజించవచ్చు. ఎటువంటి భయాలు లేకుండా అమ్మను నమ్ముకున్న వాళ్ళని అమ్మ చల్లగా చూస్తారు. మరి అత్యంత శక్తివంతమైన ఈ వారాహి నవరాత్రుల్లో రోజు పూజ చేసుకోవడానికి అందరూ ప్రయత్నించండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మీరు కోరుకునే కోరికలని ధర్మబద్ధంగా ఉండాలి. అమ్మ తప్పకుండా మీ కోరికలు అనేది తీరుస్తారు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై వారాహి.